సమూయేలు ఇరవై నాలుగు. సౌలు ఫిలిష్తీయులను తరుముట మాని తిరిగి రాగా దావీదు ఏన్గెదీ అరణ్యమందున్నాడని అతనికి వర్తమానము వచ్చెను. అప్పుడు సౌలు ఇశ్రాయేలీయులందరిలో నుండి మూడు వేల మందిని ఏర్పరచుకొని వచ్చి కొండ మేకలకు నివాసులగు హవీలా పర్వతము మీద దావీదును అతని జనులను వెదుకుటకై బయలుదేరెను. మార్గముననున్న గొర్రె దొడ్లకు అతడు రాగా అతనికి గుహ ఒకటి కనపడెను. అందులో సౌలు సంకనివర్తినికి పోగా దావీదును అతని జనులును అతని లోపలి భాగములోనున్న ఉండిరి. కనుక దావీదు జనులు, ఇదిగో, నీ దృష్టికి ఏది మంచిదో అది నీవు అతనికి చేయునట్లు నీ శత్రువుని నీ చేతికి అప్పగించునని యెహోవా నీతో చెప్పిన దినము వచ్చెనని అతనితో అనగా, దావీదు లేచి వచ్చి సౌలునకు తెలియకుండా అతని పై వస్త్రపు చెంగును కోసెను. సౌలు పై వస్త్రమును తాను కోసెనని దావీదు మనస్సు నొచ్చి, అతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు కనుక యెహోవా చేత అభిషిక్తుడైన నా ప్రభువుకు నేను ఈ కార్యము చేయును, యెహోవాను బట్టి అతనికి నేను చంపను అని జనులలో చెప్పెను. ఈ మాటలు చెప్పి దావీదు జనులను అడ్డగించి సౌలు మీదకి పోనీయక వారిని ఆపెను. తరువాత సౌలు లేచి గుహలో నుండి బయలు వెళ్లి మార్గమున పోయెను. అప్పుడు దావీదు లేచి గుహలో నుండి బయలు వెళ్ళి, నా ఏలినవాడా రాజా అని సౌలు వెనుక నుండి కేక వేయగా సౌలు వెనుక చూచెను. దా దావీదు నేల సాష్టాంగపడి నమస్కారము చేసి సౌలుతో ఇట్లనెను, దావీదు నీకు కీడు చేయనుద్దేశించుచున్నాడని జనులు చెప్పిన మాటలు నీవెందుకు వినుచున్నావు? ఆలోచించుము. ఈ దినమున యెహోవా నిన్ను ఎలాగు గుహలో నా చేతికి అప్పగించెనో అది నీ కండ్లారా చూచితివే. కొందరు నిన్ను చంపమని నాతో చెప్పినను నేను నీ యందు కనికరించి ఇతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు కనుక నా ఏలినవాని చంపమని నేను చెప్పితిని. నా తండ్రి కుమా చూడుము, ఇదిగో చూడుము, నిన్ను చంపక నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసితిని కనుక నా వలన నీకు కీడు ఎంత మాత్రమును రాదనియు నీలో తప్పిదము ఎంత మాత్రమును లేదనియు నీవు తెలుసుకొనవచ్చును. నీ విషయమై నేను ఏ పాపము చేయని వాడై ఉండగా నీవు నా ప్రాణమును తీయవలెనని నన్ను తరుముచున్నావు. నీకును నాకును మధ్య న్యాయము తీర్చుము. యెహోవా నా విషయమై పగ తీర్చును, కాని నేను నిన్ను చంపను. పూర్వీకుల సామ్యము చెప్పినట్లు దుష్టుల చేతనే దౌష్ట్యము పుట్టును. నేను నిన్ను చంపను. ఇశ్రాయేలు రాజు ఎవని పట్టుకొన బయలుదేరి వచ్చి ఉన్నాడు? ఏ పాటి వానిని తరుముచున్నాడు? చచ్చిన కుక్కను కదా, మిన్నల్లిని కాదా? యెహోవా నీకును నాకును మధ్య న్యాయాధిపతియై తీర్పు తీర్చునుగాక. ఆయన సంగతే విచారించి నా పక్షమున వాద్యమాడి నీ వశమున కాకుండా నన్ను నిర్దోషినిగా తీర్చునుగాక. దావీదు మాటలు సౌలుతో మాట్లాడి చాలింపగా దావీదా, నాయనా, ఈ పలుకు నీదేనా అని బిగ్గరగా ఏడ్చి దావీదుతో ఇట్లనెను, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిపించినందుకు ఈ దినమున నీకు అపర అపకారము ఉపకారము చేసిన వాడనైన యెడల నీకును ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి కనుక నీవు నాకంటే నీతిపరుడవు. ఒకని తన దొరికిన యెడల మేలు చేసి పంపివేయునా? ఈ దినమున నీకు నీవు నాకు చేసిన దానిని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయును గాక. నిశ్చయముగా నీవు రాజు వగుదువనియు ఇశ్రాయేలు రాజ్యము నీకు స్థిరపరచబడుననియు నీకు తెలియును. కాబట్టి నా తరువాత సంతతి వారిని నీవు నిర్మూలము చేయకుండునట్లు, నా తండ్రి ఇంటిలో నుండి నా పేరు నీకు కొట్టివేయకుండునట్లు యెహోవా నామమున నాకు ప్రమాణము చేయుము. అంతటా దావీదు సౌలునకు ప్రమాణము చేసెను. అప్పుడు సౌలు ఇంటికి తిరిగి వచ్చెను. అయితే దావీదు అతని జనులును తమ కొండ స్థలమునకు వెళ్ళిపోయిరి.